ఇప్పుడు మీకు తెలుసు, గత వారం రోజులుగా టీవీలన్నీ కూడా కాస్టింగ్ కౌచ్ అనే విషయం గురించి మాట్లాడుతున్నారు. దానికి పదం అదైనా కూడా ఈ సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది, 70ల నుంచో ఉంది సినిమా ఇండస్ట్రీలోని. మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు కాస్టింగ్ కౌచ్ గురించి? ఇప్పుడు శ్రీరెడ్డి అనే అమ్మాయి ఒక ఉద్యమం చేస్తుంది కదా,
మనకి ఎందుకండి అవి, నాకు
అంటే అది మీరు ఒక సీనియర్ నటులుగా మీరు ఎట్లా స్పందిస్తారు?
అసలు ఎందుకు మనకి ఇప్పుడు ఆవిడ మనకు అట్లాంటి టాపిక్ నేను చెప్పేది అదేనండి. కొన్ని ఛానల్స్ రావచ్చు రాకూడదని వాళ్ళకు ఉండాలి. అమ్మాయి ఎందుకు చేసింది అంటే ఏం చెబుతాం, ఇదొక టాపిక్ అవుతుంది నేను ఏదైనా మాట్లాడితే. కాబట్టి అలాంటి ఒక్కటి మాత్రం ఖాయం.
అంటే సార్ నా ప్రశ్న ఏంటంటే మీరు చేసిన సందర్భంలో మీ పరిసర ప్రాంతాల్లో ఎట్లుండేది అని అడుగుతున్నా. ఇది ఎప్పటి నుంచో ఉందని చెప్తున్నారు కదా, అవకాశాల కోసం అమ్మాయిని వేధించడం.
సినిమాలోనే ఉందా ఈ గోల, అన్ని ఫీల్డ్లోనూ ఉంది కదా, ఒక సినిమాలోనే కాదు. కాకపోతే ఏంటంటే కాస్త సినిమా వాళ్ళకి వాతావరణం కాస్త ఎక్కువ కనపడటం, ఎక్కువ ఎక్స్పోజర్ ఇలాంటివి ఏవో ఉంటాయి కాబట్టి ఆ ఛానల్స్ వాళ్ళు ఏదో వాళ్ళ మనుగడ కోసం వాళ్ళ ఇవి కాబట్టి ఏదో ప్రోగ్రాంలు వస్తున్నాయి. ఇప్పుడు మనం రాజకీయంగా చూస్తే ఎన్ని గోడలు ఉంటున్నాయి, ఎన్ని వస్తున్నాయి చూడండి, అన్నీ ఉంటాయండి. నేనైతే అలాంటివి ఏం పట్టించుకోను.
సార్ ఇప్పుడు తెలుగు వాళ్లకు అవకాశాలు తక్కువైపోతున్నాయి. ఇది 24 క్రాఫ్ట్స్లో కెమెరామెన్స్ కానివ్వచ్చు, లేకపోతే లైట్ మ్యాన్ కానివ్వచ్చు, మేకప్ మ్యాన్స్, అమ్మాయిల గురించే కాకుండా అందరి గురించి మాట్లాడుతుంది కదా. మీరు కూడా గతంలో తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి హంగర్ స్ట్రైక్ చేశారు.
ఇప్పుడు నేను మాట్లాడితే పెద్ద సబ్జెక్ట్ అవుతుందండి ఇది. ఇప్పుడు వీళ్ళంతా మాట్లాడుతున్నారు, అప్పుడప్పుడు కొంతమంది, అందరూ మాట్లాడట్లే. నేను 15 ఇంచుమించు 94 నుంచి ఇంచుమించు పోని ఒక 10-12 ఏళ్ళ నుంచి రోజు ఇదే గోల. ఎవరన్నా టీవీ వాళ్ళు వచ్చారంటే టీవీలో కూడా చెప్తూ ఉంటారు. అది తప్పేనండి. అది చేస్తున్నది సినిమా వాళ్ళు, అంటే నిర్మాతలు చేస్తున్న తప్పే, దర్శకులు చేస్తున్న తప్పే. ఎందుకంటే నేను అనేది అనవసరంగా నా మీద ఒక బ్యాడ్ టాక్ వేశారండి. అంటే పరభాష నటుల మీద kota srinivasa rao గారికి పడదు, ఆయన ఎప్పుడు వద్దు వద్దు అని గొడవ చేస్తుంటాడని ఒక బ్యాడ్ ఇది చేశారు. నేను ఎప్పుడూ అది అనలేదండి. నటులను ఎప్పుడు అన్ను. ఇప్పుడు నేను వెళ్ళి పరభాషలో చేయట్లే, నేను తమిళ్ చేస్తున్నాను, హిందీ చేస్తున్నాను,
మలయాళం కూడా చేశారు.
కన్నడ చేశాను. నటులను ఎప్పుడు అన్నం. ఇప్పుడు వీళ్ళు వచ్చేది నటులు కాదు కదా. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా వాళ్ళు తెచ్చేటువంటి నటీనటులు ఉన్నారంటే మరి కొంతమంది చూస్తుంటే వాళ్ళ పెర్ఫార్మెన్స్ అది చూస్తుంటే వాళ్ళే వాయిస్ మాట్లాడుతుంటే ఏమిట్రా తెలుగు ఇండస్ట్రీకి కర్మ అనిపిస్తూ ఉంటుంది. నటులను తీసుకురండి, మీకు ధైర్యం ఉంటే నజీరుద్దీన్ షాని పట్టరండి, మీకు ధైర్యం ఉంటే మీకు సత్తా ఉంటే నానా పాటేకర్ని పట్టరండి, అమితాబ్ బచ్చన్ గారిని పట్టరండి.
తీసుకురండి, వాళ్ళ దగ్గర నేను నౌకరు వేషమైనా వేస్తాను, నాకు అలాంటివి ఏం సిగ్గులేవు, నేను వెళ్ళి చేయట్లే అవతల. నువ్వు అలాంటి వాళ్ళని తీసుకురాకుండా, ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఏదో జనతా గ్యారేజ్ అని ఒక పిక్చర్ వచ్చింది, దాంట్లో మోహన్ లాల్ గారితో చేయించారు, ఎవరు కాదంటారు? ఆయన ఇదే మలయాళంలో గ్రేట్ యాక్టర్, ప్రపంచం అంతా తెలుసు ఆయన గురించి.
లెజెండ్.
ఆయన చేశారు, ఎవరు మాట్లాడలేదే. ఓ టీవీ వాళ్ళు నా గురించి బ్యాడ్గా చెప్పారు, వాళ్ళకి కేకలు వేస్తే మళ్ళీ మానేశారు. నేనేదో మాటల మీద ఏదో వచ్చి తెలుగు వాళ్ళు ఇట్లాగే తెలుగు నటీనటుల్ని ప్రోత్సహించట్లేదు, మొన్న ఈ మధ్యన ఏదో సినిమాలో మోహన్ లాల్ గారు యాక్ట్ చేశారు, ఆయన చాలా బాగా చేశారని అందరూ అన్నారు. ఆయన యాక్ట్ చేయటం ఏంటి, ఆయన బాగా చేయటం ఏంటి, ఆయన చేయకపోతే ఎవరు చేస్తాడు? మలయాళంలో గొప్ప నటుడు, ఆయన ఒరిజినల్గా చాలా గొప్ప నటుడు, ఆయన చేయకపోతే ఎవరు చేస్తారు అంటే అట్లా అని తెలుగు వాళ్ళు చేయలేదనే అని అన్నాను. పొద్దున్నే టీవీల్లో ఇదిగో వీటిలో జనతా గ్యారేజ్పై kota srinivasa rao గారి ఏంటి ఆగ్రహం కాదు, సంచలన వార్త అని.
ఆగ్రహం.
నేను అసలు ఆ పేరు కూడా ఎత్తలేదు, చెప్తున్నానండి. ఇదే వాళ్ళ యొక్క ఛానల్స్ వాళ్ళు ఏదో చేసుకోవడం మనం ఏం చేయలేం. కాబట్టి అలాంటి వాళ్ళని అన్నండి, ఊరికే నా మీద బ్యాడ్ ప్రాపగండా కానివ్వండి, అడిగిన తప్పే ఉంది. నటులను తీసుకురండి, తీసుకురండి చక్కగా వాళ్ళని కూడా.
సో తెలుగులో గొప్ప గొప్ప నటులు, గొప్ప టాలెంట్ ఉన్నా కూడా ఈవెన్ టెక్నీషియన్స్లో కూడా యుఎస్ అటు వైపు వెళ్ళి ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు. కానీ నార్త్ ఇండియాకి సంబంధించిన వ్యక్తులను ఎక్కువగా ఇక్కడ వాడటం అనేది ఎందుకు జరుగుతుంది?
ఇప్పుడు నేను అందుకే చెప్పబోతున్నాను, మీరు మధ్యలో ఆపారు. ఇది కేవలం నటులు ఒక్కరికే కాదండి, ఆలోచించుకుంటే టెక్నీషియన్స్ కూడా నాశనం అయిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కెమెరామెన్ ఉన్నాడు, సరే ఏదో బొంబాయి నుంచో చెన్నై నుంచో ఎక్కడి నుంచో తెస్తాం. అతను ఎందుకు తెచ్చుకున్నాం? అతని దగ్గర ఉన్నటువంటి విద్య గొప్పగా ఉంది కాబట్టి ఆయన తెచ్చుకుని చేసుకోవడం తప్పులేదు. ఆయన తీసుకొచ్చుకోండి, కాకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లం ఎవరన్నా ఒక్కరిని అసిస్టెంట్ పెట్టుకోండి. అసలు ఇక్కడ వాళ్ళు పనికిరారని చెప్పి ఆయనే కెమెరా తెచ్చుకుని ఆయనే అసిస్టెంట్స్ని తెచ్చుకుని ఓ 25 మందిని ఓ 15 మందిని తీసుకొచ్చి జనం వస్తే ఒక సినిమానా? ఇప్పుడు 12 సినిమాలు 13 సినిమాలు షూటింగ్ జరుగుతుంటే 12లోనూ కనీసం 10 సినిమాలు పరభాష టెక్నీషియన్సే ఉంటారు.
టెక్నీషియన్స్.
అంటే ఒక్కొక్క సినిమాకి 25 మంది పోతున్నారు. 12 పాతికలు ఎంత అయిందండి? అంటే అన్ని వందల మంది తెలుగు వాళ్ళు భోజనం పోతుంది. అది గుర్తించట్లే. ఎందుకు చేయరు మన అసిస్టెంట్లు? ఎందుకు చేయరు? అసిస్టెంట్ కెమెరామెన్ ఉన్నారు, ఆయన ఎందుకు చేయడు? చేయడా? సరే, నువ్వు ఏదో కారణం వల్ల ఆయన ఏదో అని ఒక కెమెరామెన్ తెచ్చావు, ఈడి పని చేయడానికి ఏముంటాను నేను? మరి ఎందుకు చేయించుకోకూడదు?
పోనీ నువ్వు తీసుకొచ్చిన వాళ్ళు నటులు, వాళ్ళు ఏమన్నా గొప్ప నటులా? వాళ్ళు చేసే ఆ క్యారెక్టర్లు చూస్తే మన తెలుగులో అంతకంటే 1000 రెట్లు ఎక్కువ చేసేవాళ్ళు ఉన్నారు, బ్రహ్మాండమైన నటులు ఉన్నారు తెలుగులో. వాళ్ళకి అవకాశం ఇవ్వవు. నాలాంటి అడిగితే తప్పు అంటావు, ఎట్లా అయితే తప్పు కదా. ఇప్పుడు ఆ మా అసోసియేషను, ఈ డైరెక్టర్స్ అసోసియేషను, రైటర్స్ అసోసియేషన్ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. నేను గట్టిగా అడిగితే అగెనిస్ట్గా మాట్లాడుతున్నాడు అంటారు. 1,00,000 రూపాయలు మెంబర్షిప్ కట్టి మా అసోసియేషన్లో ఎవరన్నా చేరారంటే వాడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? వాడి ప్రొఫెషన్కి ఏదో హెల్ప్ చేస్తారనుకుంటారు. అంతేగాని ఆయన ఏదో చెక్ ఎక్కడ కొడితే అది ఇప్పిస్తానికి ట్రై చేస్తారంటే 10% తీసుకుని ట్రై చేస్తున్నారు, ఊరికేం చేయట్లే. అదే అది కాదు కదా. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు స్ట్రైక్ చేస్తారు, వాళ్ళు ఏమంటారు? టెంపరీ వాళ్ళని ముందు పర్మనెంట్ చేయండి, ఈ ప్రైవేట్ బస్సులు అవి కూడా మీరు గవర్నమెంట్ చేయండి, రన్ చేయండి తప్ప ప్రైవేట్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వద్దు, మాకు అన్నం పెట్టండి అని అడుగుతారు. మరి మీరు
సార్, ఇంక్లూడింగ్ ఇప్పుడు మేనేజర్స్, కోఆర్డినేటర్స్, ఆర్టిస్టులని కోఆర్డినేట్ చేసే వాళ్ళు కూడా ఈ ముంబై నుంచి తీసుకొస్తున్నారు వాళ్ళని కూడా.
అది వాళ్ళ కర్మ అండి, నేను చెప్పేది అదే. ఇప్పుడు నాకు డేట్లు చూసి ఆయన ఒక ఆయన ఉన్నాడు మేనేజర్, నేను అతనితో ఎప్పుడు చెప్తుంటాను, నేర్చుకో, ఇది కాస్త మనసులో పెట్టుకో అని చెప్తాను. అది వ్యక్తిగతంగా వాళ్ళు చేస్తే మనం ఏం చేస్తాం? అది వాళ్ళకి రావాలి, మనం మాట్లాడటం కాదు. నాకైతే ఉందండి, ఎందుకు ఉండదు? ఇప్పుడే చేసే సినిమాలు పెద్ద పోటుగాళ్ళు చేసే సినిమాలు ఏం కాదు, అన్నీ మామూలువే, కథలేం పెద్ద వెరైటీ ఉండవు. కాకపోతే ఏంటంటే ఇదివరకటి కంటే అది ఫైట్లు గీట్లు అవి మార్చారేమో. ఏం చెప్తాను చెప్పండి?
సార్, జంధ్యాల గారి సినిమా ప్రతి ఒక్కటి కూడా ఒక మాస్టర్ పీస్ లాంటివి. అప్పుడు హాస్యం అంటే మీది. ఇప్పుడు కూడా కామెడీ సినిమాలు ఎన్ని వచ్చినా కూడా ఆ క్యాసెట్లు వేసుకొని చూస్తూ ఉంటారు జనాలు. అంత ప్రాముఖ్యమైనటువంటివి. తర్వాత అటువంటి హాస్య చిత్రాలు మళ్ళీ రాకపోవడానికి కారణం ఏంటి సార్?
మీరే అన్నారు కదా అది హాస్య చిత్రం అని. ఇప్పుడు వచ్చేది హాస్యం కాదండి, కామెడీ. వాళ్ళు ఎవరో హాస్యం అనరు, కామెడీ భలే చేశాడంటారు. బ్రహ్మానందాన్ని గారిని హాస్యనటుడు అంటారు.
ఏంటి సార్ డిఫరెన్స్ హాస్యానికి కామెడీకి?
ఇదే మీరు చెప్పిందే.
ఇంగ్లీష్ తెలుగు అంటారా?
హాస్యం అంటే ఎంత గొప్పగా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్ టేక్ జంధ్యాల గారే తీసుకోండి, ఆయన హాస్యం ఏదైనా ఒక సీక్వెన్స్ ఉంటే ఎవరైనా ఎవరితోనైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాంటి సమయాలైనా చెప్పుకోవచ్చు, దానికి ఏం రిస్ట్రిక్షన్ ఉండవు. ఇప్పుడు వచ్చే ఈ కామెడీ సీన్లు అంటారు చూడండి, అటు ఇటు చూసి ఎవరున్నారని ఇప్పుడు కాదు తర్వాత చెప్తాం అన్నట్టుగా ఉండాలి. కొన్ని చెప్పుకోలేవు నలుగురిలో. మరి అదే తేడా, అంతకంటే ఏం లేదు.
ఒకవేళ వ్యంగ్యత కొద్దిగా ఉన్నప్పటికీ దాంట్లో జుగుప్స ఉండేది కాదు.
ఇప్పుడు పంచుల కల్చర్ ఎక్కువ ఉందండి సార్.
ఏం పంచండి అసలు, విషయం లేకుండా పంచేమిటి? విషయం ఉండాలి కదా. ఇప్పుడు ఆయన రాసినటువంటి గొప్ప రచయితలు ఇప్పుడు వేటూరి సుందరరామమూర్తి గారు మహానుభావులు, వాళ్ళందరూ ఏమిటి మన జనరేషన్లో ఉన్నారు. మనకంటే ముందు ఆత్రేయ గారు, దాశరథి గారు, ఎంతమంది, డివి నరసరాజు గారు, ఎంతమంది మహానుభావులు, కొసరాజు గారు, ఎంత మహానుభావులు ఉన్నారు. వాళ్ళ సినిమాలన్నీ మన ఇప్పుడు గుండమ్మ కథ ఉంది, ఆ సినిమా వస్తుంది, ఇద్దరు టాప్ హీరోలు దాంట్లో, మరి గుండమ్మ కథ అన్నట్టు పేరు పెట్టారు. ఇప్పుడు సినిమాల కథలు చూడండి, పేర్లు చూడండి ఎంత వరుసగా ఉంటాయి, ఏమిటో పేర్లు, ఏమిటో చేస్తారు, ఏదో చేస్తారు. మనం వాడుకునేటువంటి పదానికి ఇంకో అర్థం పెడతారు. ఆ సినిమాకి వెళ్ళి దాని అర్థం తెలిసేప్పుడు సినిమా అయిపోద్ది. ఏ ఘనంగా ఆడుతుంది మూడో వారం అంటాడు. మూడో వారం అంటే 3 వారాలు కాదు, శుక్ర శని ఆదివారాలు 3 వారాలు బ్రహ్మాండంగా ఆడింది. ఇప్పుడు చూడాలంటే సోమవారం కూడా కలెక్షన్ ఫుల్ వస్తే సినిమా గ్రేట్ సక్సెస్. 200 థియేటర్లు ఉంటే 190 థియేటర్లు ఇదే సినిమా రిలీజ్ చేసి హౌస్ఫుల్స్ అయినాయంటే
సార్, అహనా పెళ్ళంటలో మీరు డైలాగ్స్ చెప్పపోయినా కూడా
నేను చెప్పేది అది. ఇప్పుడు సురేష్ రామానాయుడు గారు, సురేష్ ప్రొడక్షన్ ఉంది, మహానుభావుడు రామానాయుడు గారు ఎంతో గ్రేట్ సినిమాలు తీశారు, గ్రేటెస్ట్ సినిమాలు. మరి అహనా పెళ్ళంటే సినిమా ఉందే, మరి ఆ సినిమాలతో సమానంగా ఉంటుంది ఇది. ఆ సినిమాలు ఎలా మర్చిపోలేదు, ఈ సినిమాని ఎవరు మర్చిపోరు. ఇంకా ఇవి కొంతమంది మర్చిపోతారు, దీన్ని ఎవరు మర్చిపోడు. 25 సంవత్సరాల పైన ఉంది ఇప్పుడు ఆ సినిమా వచ్చి, ఇంకా బతికుంది, ఇంకా బతికుంటుంది. ఇందాక చెప్పారు కదండి, ఆ హాస్యంలో అంత రమ్యత ఉండేది. ఇప్పుడు జ్యోతిలక్ష్మి గారు, జయమాలిని గారు వాళ్ళు డ్యాన్సులు చేసేవారు, వాళ్ళు వ్యాంపు క్యారెక్టర్లు వేసేవారు. వాళ్ళకంటూ ఓ ప్రత్యేకమైన క్యారెక్టర్ ఉండేది. వాళ్ళు డ్యాన్స్ చేసిన వాళ్ళే చూడనిచ్చేవారు, కానీ విలన్ల మీద పట్టం పుట్లాగా ఉండేది కాదు. అందుకని మనకేంటంటే వాళ్ళ పర్సనాలిటీ అవి చూసి జూప్స్ ఉండేది కాదు. అదే పిల్ల నేను కుర్రాడుగా ఉండగా అరే జ్యోతిలక్ష్మి సినిమా పాట వస్తున్నారా కాసేపు చూద్దామని అనుకునేవాళ్ళం, కానీ చెడు లేదు. ఇప్పుడు అట్ట కాదు కదా, నీకు అది ఆఖరి హీరోయిన్లే ఏదో ఐటమ్ సాంగ్లని అవన్నీ ఇవన్నీ చేస్తున్నారు. మనం ఏం చెప్తాం దానికి, అది వాళ్ళకి తెలీదా? ఒక టెక్నీషియను ఏదో చెప్తారు. సినిమా అంటే అసలు వీళ్ళు మర్చిపోయారండి, ఊరికే పిచ్చి మాటలు మారుతారు కానీ ఏదో క్రియేషన్ అది ఇదని తప్పు. సినిమా అంటే మేక్ బిలీఫ్, నమ్మించడం, అదే సినిమా. కొట్టకుండా కొట్టామనిపించాలి, ఏడవకుండా ఏడిపించాలి, నవ్వకుండా నవ్వించాలి, అదే సినిమా.
సార్, మీ టైంలో స్టోరీ మీద ఎక్కువ సినిమా సక్సెస్ ఆధారపడేది. కానీ ఇప్పుడు కమర్షియల్ ఆస్పెక్ట్స్, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటేనే సినిమా సక్సెస్ అవుతుందని ఈ జనరేషన్ డైరెక్టర్స్ నమ్మడానికి కారణం ఏంటి?
కమర్షియల్ అనేది లేదండి నా ఉద్దేశంలో.
యాక్టింగ్ ఒకటి మంచి కామెడీ యాక్టర్, అది ఎట్లా ఉంటుంది? Acting is acting. వాడు చేస్తే కొంచెం న్యాచురల్గా ఉంటుంది, వీడు చేస్తే ఆర్టిఫిషియల్గా ఉంటుంది. అంతేగాని ఆర్టిఫిషియల్ యాక్టింగు, న్యాచురల్ యాక్టింగ్ అంటే రెండు రకాలు ఉండవు. Acting is acting. ఎక్కువ కాలం నిలబడేది ఎవరంటే ఆ న్యాచురల్గా ఉండేటువంటి యాక్టింగ్ ఉన్నవాడు కాస్త నిలబడతాడు. ఆర్టిఫిషియల్గా వచ్చి ఇప్పుడు చూశారు కదా, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అప్పుడు ఇక్కడ ఎక్కడ ఉంటాడో ఎవరికి తెలియదు.
సార్, మీ టైంలో చాలా కష్టపడేవాళ్ళు. ఈవెన్ షూటింగ్ల తర్వాత కూడా ఇంట్లో మిర్రర్ ప్రాక్టీస్ చేయడం కానీ, ఎక్కడైనా డైలాగ్ సరిగ్గా రాకపోతే దాన్ని ఒకటికి 100 సార్లు ప్రాక్టీస్ చేయడం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రాక్టీస్ తక్కువ, దాని మీద ఫోకస్ తక్కువ, కానీ అవకాశాలు రాలేదనే ఏడుపు ఎక్కువ.
నేను చెప్పాను కదండి, నేను ఎప్పుడు అందరికీ చెప్తూ ఉంటాను, ఇప్పుడు జనరేషన్ పాడైపోవడానికి సినిమాలు అంటే పాడైపోవడం అంటే పిచ్చి పనులని కాదు, యాక్టర్గా అవకాశాలు రావు, నిలదొక్కుకోలేకపోవడానికి నటుడుగా నటీమణిగా ఏమిటంటే సాధన తక్కువ, వాదన ఎక్కువ.
యాక్టర్గా నిలదొక్కుకోలేకపోవడానికి.
ముందు వాదిస్తారు అంతే తప్ప సాధన చేద్దామని ఉండదు. బయట ప్రపంచం కూడా అట్లాగే తెచ్చింది. ఇప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు వచ్చి సెంటర్లో నుంచి నాయన అందరూ తెలుసుకోండి, అందరూ ఎడం పక్క నడవండిరా అన్నారనుకోండి, కుడి పక్క నడిస్తే ఏమవుద్ది సార్ అంటాడు ఎవడో ఒకడు. అంతేగాని పెద్ద ఆయన చెప్పాడు మనం ఎడం పక్క నడవాలి, నువ్వు నడిస్తే కదా దాంట్లో మంచో చెడ్డో నీకు తెలిసేది. ఇదివరకు అట్లా ఉండేది కాదు.